తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న పేరు Kumari aunty. Kumari aunty food బిజినెస్కు సంబంధించి అధికారులు అక్కడ తాత్కాలికంగా విరామం ఇచ్చారు. ట్రాఫిక్కి ఇబ్బంది కలిగిస్తున్నారంటూ బిజినెస్ను ఆపేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. డీజీపీకి, మున్సిపల్ అధికారులు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. kumari aunty ఫుడ్ బిజినెస్ను ఆపే ప్రసక్తే లేదు. ప్రస్తుతం ఎక్కడైతే ఆమె బిజినెస్ చేస్తుందో, హోటల్ ఉందో, యథావిధిగా అక్కడ మళ్ళీ ఆ వ్యాపారం ప్రారంభించేందుకు చర్యలు తీసుకోవాలంటూ అధికారులు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం నిన్నంతా చాలా బాధపడిపోయారు kumari aunty. ప్రస్తుతం మాత్రం ఆమె తమ సంతోషానికి అవధులు లేవని చెప్తున్నారు. ప్రస్తుతం నేను kumari aunty ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా చెప్పాలంటే kumari aunty కిచెన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్నాము, ఒక పెద్ద స్టవ్ కనిపిస్తుంది, గిన్నెలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇటు పక్కన కూడా ఒక స్టవ్ కనిపిస్తుంది. మొత్తం గిన్నెలన్నీ మనం చూడొచ్చు. ఇదే గిన్నెల్లో kumari aunty ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. తన సుహస్తాలతో మంచిగా ఫుడ్ని ప్రిపేర్ చేసి ఇక్కడి నుంచి అక్కడ హైటెక్ సిటీ దగ్గర ఉన్నటువంటి హోటల్కి తీసుకొస్తారు kumari aunty. ఈ గిన్నెలు మనం చూడొచ్చు, చాలా బరువైన గిన్నెలు ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఆమో, మొత్తం kumari aunty ఇవే గిన్నెల్లో రకరకాల వంటకాలు వండుతూ ఉంటారు. వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఇవన్నీ వండుతున్నారు. అటు పక్కన పెద్ద పెద్ద గిన్నెలు మనకు కనిపిస్తున్నాయి. ఆమె ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా తన చేత్తోనే ప్రతి ఒక్క వంటకాన్ని వండుతూ, రుచికరంగా వండుతూ, తన కస్టమర్స్ ఎక్కడ కూడా అసంతృప్తికి గురి కాకూడదు అని చెప్పి మంచిగా అన్ని రకాల వెజ్లు, నాన్ వెజ్లు వంటకాలన్నీ కూడా తన చేతులతోనే ప్రిపేర్ చేసి, రుచి బాగుందా లేదా అని చెప్పి తను కూడా టేస్ట్ చేసి, ఇంకేమైనా తక్కువ పడితే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మళ్ళీ వేసి కస్టమర్స్ని హ్యాపీ చేయడం కోసమే తన వంటగదిలో అన్ని రకాల వంటలు మనం చాలా వీడియోస్లో చూసాము. ఎన్ని రకాల వంటకాలు ఉంటాయి, ఆ అన్ని వంటలు కూడా kumari aunty ప్రిపేర్ చేసి తర్వాత అక్కడ హైటెక్ సిటీలో ఉన్న హోటల్కి తీసుకొస్తారు. ఇది ఇక్కడ ఇక్కడ కూడా ఒక పెద్ద స్టవ్ కనిపిస్తుంది. మొత్తం రెండు స్టవ్లు కనిపిస్తున్నాయి. గిన్నెలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇవాళ హోటల్ పెట్టుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఈ గిన్నెలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. లేదంటే కనుక మనం హైటెక్ సిటీలో మంచి మంచి ఫుడ్స్తో ప్రిపేర్ చేసిన గిన్నెలు అక్కడ కనిపించేవి. ఇవాళ హోటల్ పెట్టలేదు కాబట్టి ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఉంది. kumari aunty లోపల ఇంట్లో ఉన్నారు. ప్రస్తుతం మనం మాట్లాడదాం. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ప్రజాపాలన మనది, ఎవరికి ఇబ్బంది కలిగించకూడదని చెప్పారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా రేపు యథావిధిగా kumari aunty అక్కడ తమ ఫుడ్ను పెట్టడానికి సిద్ధమైపోతున్నారు. లోపల ఇంట్లో కూర్చొని ఉన్నారు kumari aunty. వారితో మనం మాట్లాడదాం, పదండి. ప్రస్తుతం kumari aunty మనతో పాటు ఉన్నారు. kumari aunty గారు నమస్తే అండి. నేను కూడా ఆంటీ అనే అంటున్నాను. కుమారి ఆంటీతో మీరు ఆ పేరు బాగా ఫేమస్ అయిపోయింది, సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది మీ పేరు. ఓకే, అయితే చాలా ఇబ్బంది అయింది, మీ ఫుడ్ బిజినెస్ని క్లోజ్ చేశారు, ట్రాఫిక్కి బాగా ఇబ్బంది కలిగించారని చెప్పి. కానీ వెంటనే ఇవాళ మార్నింగ్ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, kumari aunty బిజినెస్ ఆపటానికి వీల్లేదు, ఎక్కడైతే ఆమె బిజినెస్ చేసుకుంటుందో ఆ బిజినెస్ అక్కడే రన్ అవ్వాలి అని చెప్పి డీజీపీ గారికి, మున్సిపల్ శాఖ అధికారులు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఎలా చూస్తారు ముఖ్యమంత్రి గారే స్పందించడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
నాకు అసలు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది, మామూలు సంతోషం కాదు. కానీ ఆ రోజు నిన్న పబ్లిక్ అన్నదానికి నేను మొన్న ఇరవై రెండో తారీఖున సెలవు పెట్టి మరి ఆ రోజు హోటల్ పెట్టలేదు మేము, రాముని ప్రతిష్ఠ రోజు. ఆ రోజల్లా ఇంట్లోనే ఉండి రామనామ స్మరణ తప్పితే మేము ఇంకోటి చేయలేదు ఇంట్లో, చేయలేదు ఇంక ఇంట్లో.
ఓకే,
నిజంగా ఆ రాముల వారే నాకు ఇంకా రేవంత్ రెడ్డి గారు అంటే నాకు రాముల వారితో సమానం. ఇక నా మనసులో ఇక ఫిక్స్ అయిపోయాను. ఇక
అసలు మీరు ఊహించారా ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా ఇట్లా స్పందిస్తారు అని చెప్పి అనుకున్నారా? అసలు అనుకోలేదు.
అంటే దేవుడా ఏంటి ఇదని చెప్పి అయితే నేను నల్లా అదే దేవుడికే మొరపెట్టుకున్నా నేను అన్నీ కూడా. ఇక
అంటే సీఎంఓ నుంచి ట్వీట్ వచ్చినప్పుడు ఇది ప్రజాపాలన, పేద ప్రజలకు చిన్న వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు మన ప్రభుత్వంలో అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అధికారులు కూడా అదే మాట చెప్పారు.
అను అవునంట. అది అది ఇట్లా సపోర్ట్ చేశారన్నదే తెలుసు కానీ అది ఇంకా దాంట్లో ఏం పెట్టింది అన్నదైతే అంటే ఇది తెలీదు.
ఏమంటారు? ఓకే, మీకు అధికారుల నుంచి ఫోన్ వచ్చిందా?
సపోర్ట్ చేశారు నా వచ్చింది.
ఏం చెప్పారండి?
అదే మీరు ఎప్పుడు మామూలుగా పెట్టుకోవచ్చు, ఇదిగా మిమ్మల్ని ఎవరు ఆపరని చెప్పి చెప్పారు. అది
ఓకే, నిన్న అసలు అంత ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఎందుకు ఆపేశారు? అంటే అంత క్రౌడ్ ఎందుకు వచ్చింది ఆ టైంలో?
అది
అంటే ఎప్పుడు లేనిది.
అది మరీ టెన్ డేస్ నుంచి మరీ టూ మచ్ అయిపోయింది అది. అంటే వీడియో తీసేవాళ్ళు ఎక్కువైపోయారు, తినేవాళ్ళు తక్కువైపోయారు, అంటే అట్లా ఇదైంది. ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి అయితే అంటే టీవీలో చూశాను నేను పొద్దున్న చూస్తే
ట్రాఫిక్కి బాగా ఇబ్బంది కలిగిస్తున్నారు, ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది వచ్చే పోయే వాళ్ళకి అని చెప్పి పర్మిషన్ క్యాన్సిల్ చేసేసి మీరు పెట్టొద్దు అని చెప్పేసి అన్నారు కదా, ఆ సమయంలో మీకు ఏమనిపించింది?
బాధ అనిపించింది. ఏది చేశాను కానీ ఎందుకు అందరినీ దింపుకొని ఇచ్చి ఆంటీని దింపుకొని ఇవ్వలేదని చెప్పి వీళ్ళందరూ కొంచెము ఇదిగా ఇదయ్యారు. కానీ నాన్న వద్దు నాన్న, ఫిజికల్గా ఏది వెళ్ళకూడదు, వద్దు నాన్న, ఎందుకంటే మీ మంచితనమే ఆంటీ మమ్మల్ని ఇట్లా ఇది చేసిందని చెప్పి అన్నారు. కానీ మీరేం టెన్షన్ పడొద్దు, మనకి రామరాజ్యం వచ్చింది, రాముడు ఉన్నాడు, రామరాజ్యంలో కష్టాలు అనేవి ఉండవు, మీకు మంచిగా జరుగుద్ది కానీ చెడు జరగదు, మేమున్నాం మీకు సపోర్ట్ అన్నారు నిన్న పబ్లిక్ అన్నారు అని ధైర్యం చెప్పారు నాకు.
మొదట ఒక వారం రోజులు మీరు పెట్టొద్దు అన్నారు కదా.
ఆ వారం రోజులు పెట్టొద్దు, మళ్ళీ తీసేయాల్సి వస్తుందని కూడా అన్నారు మీరు. తీసేయాల్సి వస్తుంది ఒక వారం రోజులు అయితే అది సార్ అని అట్లా అదేంటి సార్ అని చెప్పి ఎట్లా అంటే మరి మీ వల్ల అందరూ ఇదవుతున్నారు, అందరూ మీ వల్ల కంప్లైంట్ ఇస్తున్నారు అని చెప్పి అన్నారు.
ఓకే,
కంప్లైంట్ ఇస్తున్నారు మీ వల్ల అట్లా అని చెప్పి అన్నారు. అనేటప్పటికి బాధ వేసింది. మా వల్ల అంటే ఇప్పుడు పబ్లిక్ వస్తున్నారంటే అందరూ బతుకుతున్నాం కదా, ఆ పబ్లిక్ వల్లే కదా. ఆ పబ్లిక్ లేకపోతే మనందరం ఎలా బతుకుతాం కదా.
రాత్రంతా బాధపడ్డారా? సరిగా భోజనం చేశారా లేదో మీరు?
నిన్న అసలు తినలేదు, నిన్న అసలు తినకుండా నేను
వారం రోజులు అంటే రోజు పనిచేసి ఉదయాన్నే లేచి కస్టమర్స్ అందరికీ మంచి ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం వరకు ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ అన్ని రకాలు తీసుకెళ్తారు కదా.
అవును
ఈ ఆరు రోజులు ఖాళీగా ఉండాలి ఒక వారం రోజుల పాటు అంటే బాధ అనిపించిందా మీకు?
అనిపించింది అనిపించింది ఏంటి అసలు ఏంటి ఇట్లా ఇదైంది, అందరూ కంప్లైంట్ ఇచ్చారు అనేటప్పటికే నాకు అంటే అందరూ ఏమంటా ఏమన్నారంటే కొంతమంది పది మంది ఏకమైతే ఒకళ్ళు ఏం చేస్తారు అన్న ఇది కూడా అన్నారు.
ఓకే.
అనేటప్పటికి కూడా అంటే అందరూ కొంచెం పక్క ఉండేటప్పటికి ఒకదాన్ని ఒంటరిగా చేసేసి నన్ను ఎక్కడ ఇది అయిపోతుందోనని భయం వేసింది భయం వేసింది కానీ కస్టమర్స్ మాత్రము మీకు ఇదే మాట అన్నారు నాకు, మనకి నిలబడ్డారు, ధైర్యం ఇచ్చారు.
మీకు అండగా నిలబడ్డారు వాళ్ళందరూ కూడా, మీకు ఏం కాదని ఒక ధైర్యం ఇచ్చారు.
మనకి రాముడు వచ్చాడు, రామరాజ్యం వచ్చింది, రామరాజ్ రామ్ అన్ను నాకైతే ఆయనే రాముడు, ఆయనే రాముల వారు ఆయనే నాకైతే.
<laughs> రాముడు రేవంత్ రెడ్డి గారి రూపంలో. <laughs> ఓకే. అయితే ఆ ట్వీట్లో
రాముల వారు కాదు, రామరాజ్యం నిజంగానే వచ్చింది. రేవంత్ గారు నిజంగా రామరాజ్యమే చేస్తారు. అది.
అయితే మీ హోటల్ని అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారు సందర్శిస్తారు, kumari aunty ఫుడ్ను టేస్ట్ చేస్తారు అని కూడా ఉంది. ముఖ్యమంత్రి గారు వస్తే కనుక ఆయనకి ఎలాంటి ఫుడ్ పెడతారు మీరు?
అదే ఆయనకి ఏది నచ్చిందో తెలుసుకుని అది చేసి పెడతాను.
రేవంత్ రెడ్డి గారు మీ హోటల్కి వచ్చారు, ఇట్లా కూర్చున్నారు, kumari గారు నాకు నాన్ వెజ్ ఇష్టం అని అంటే నాన్ వెజ్లో ఏం పెడతారు మీరు ముఖ్యమంత్రి గారికి?
కానీ ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, ఇప్పుడు మీరు పొద్దున్న నుంచి వస్తున్నారు కదా, ఇప్పుడు చాలా మంది ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందరూ వచ్చారు.
ఓకే.
చాలా మంది అన్నారు ఆయన చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారంట, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేనున్నానని నిలబడతారట.
అవును.
అంటే మీరు వచ్చినాక అన్నీ తీసిన అంటే ఈ పెద్దగా ఇవన్నీ తెలియదు నాకు అని, అంటే టీవీ తక్కువ చూస్తాను, ఇవన్నీ పనే సరిపోద్ది నాకు, ఇదంటే తక్కువ.
అవును.
నేను ఉంటే సినిమా చూస్తాను, సినిమాలు అంటే ఇదిగా ఉన్నప్పుడు ఇక అంటే టీవీ రిమోట్ కూడా అన్నీ పెట్టడం రాదు కొంచెం, అంటే ఒక్కొక్కటి గమ్ముని ఏదైతే పిల్లలు పెట్టి
ఓకే. ఓకే. అంటే ఇష్టంగా ముఖ్యమంత్రి గారికి నాన్ వెజ్ అడిగితే ఏం పెడతారంటున్నా?
ఆయన సార్కి ఏది ఇష్టమైతే అది పెడతాను.
ఏముంటాయి మీ దగ్గర వెరైటీలు?
అన్నీ ఉంటాయి, chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, prawns curry, fish curry, fish fry, అన్నీ ఉంటాయి.
Fish, prawns అన్నీ ఉంటాయి. ఓకే, ఏది అడిగితే సార్ అది ఇచ్చేస్తారు. ఓకే, మీది ప్రాపర్ ఎక్కడ ఉన్నారు?
గుడివాడ, గుడివాడ పెద్దరికిపాడు.
గుడివాడ. అక్కడి నుంచి ఎప్పుడు ఏ సంవత్సరంలో వచ్చారు మీరు?
ఇక్కడికి హైదరాబాదు రెండు వేల తొమ్మిదిలో వచ్చాం.
ఓకే.
రెండు వేల తొమ్మిది జూన్ ఏడో తారీఖున వచ్చాం.
హైటెక్ సిటీలో అక్కడ ఎప్పుడు పెట్టారు మీరు?
రెండు వేల పదకొండు.
పదకొండు నుంచి ఇప్పటి వరకు రన్ అవుతూనే ఉంది. ఇప్పుడు kumari aunty సోషల్ మీడియాలో ఇంత ట్రెండ్ అవుద్దని, నేను ఇంత పాపులర్ అవుతానని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఆ టూ లివర్లు టూ లివర్లు ఎక్స్ట్రా అన్నది ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమంత్రి గారు అయితే పర్మిషన్ ఇచ్చేశారు. ఇప్పుడు రేపే పెట్టేస్తున్నారా?
ఎల్లుండి
ఎల్లుండి పెడతారా? రేపు ఒకరోజు రెస్ట్ తీసుకుంటారేమో.
రేపు పండగ చేసుకుంటాను.
రాములు రేవంత్ రెడ్డి గారు కుటుంబము, ఆయన పాలన ఇంకా ఇట్లాగే ఉండాలని చెప్పి రేపొద్దున్నంతా దేవుణ్ణి నిన్నల్లా దేవుణ్ణి కొలుచుకున్నాను. ఆ హోటల్ ఏంటి ఇట్లా ఇదని రేపంతా ఆయన శుభ్రంగా ఉండాలి అని కోరుకుంటా.
ఓకే. ఇంకొకటి సోషల్ మీడియాలో నేను చూశాను చాలా వీడియోస్. కొంతమంది ఏం పెడుతున్నారంటే kumari aunty కోట్లు సంపాదించింది, బిల్డింగ్లు కట్టేసింది అని చెప్పి మీరు కూడా చూసే ఉంటారేమో బహుశా. చాలా మంది అట్లా పెడుతూ ఉన్నారు కదా. ఇప్పుడు నేను వచ్చి చూశాను, పెద్ద బిల్డింగ్ లో ఉంటారేమో అనుకున్నాను నేను యాక్చువల్గా. kumari ఆంటీ బాగా ఫేమస్ కదా సోషల్ మీడియాలో. బిల్డింగ్ అని చూస్తే మీరు రేకుల షెడ్ లో ఉన్నారు. ఇంతకుముందు మీ కిచెన్ కూడా నేను చూశాను మొత్తం, మీరు ఎక్కడ వండుతారు, ఏమి గిన్నెలు కూడా మేము మా ప్రేక్షకులకు చూపించాను. ఎలా అనిపించింది మీకు? అంటే ఆ కోట్లు సంపాదించారు, బిల్డింగ్లు కట్టారు అన్న వార్త వాళ్ళు వేస్తే ఏమనిపించింది మీకు?
అప్పుడు కూడా అలా అన్నప్పుడు టూ లీవర్స్ ఎక్స్ట్రా అన్నప్పుడు ఇట్లా ఇదిగా చాలా మంది ట్రోల్ చేశారని ఇట్లా వచ్చి తీసిన వాళ్ళే చెప్పారు.
ఓకే.
ఇట్లా అంటే నేను అప్పుడు కూడా అదే అన్నాను. అంటే నాన్న తెలియని వాళ్ళు ఎన్నైనా చేస్తారు, మనం ఏంటనేది మనకు తెలుసు అంతే కదా.
అవును.
నాకెంత వస్తుంది ఏంటి నా ఇది అనేది నాకు తెలుస్తుంది.
అవును.
ఎవరైనా ఇప్పుడు అది ఏంటంటే కాసే చెట్టుకి ఎప్పుడు దెబ్బలే అంట అట్లా. ఇంకా ఆ ఇది అంటే ఇప్పుడు ఎదిగే వాళ్ళకి ఉంటే ఇది కూడా ఉంటారట. అది కూడా నాకు పబ్లిక్ ద్వారానే చెప్పారు. అది కూడా ఏడ్చేవాళ్ళు ఉంటే అది ఎదిగే వాళ్ళు ఉంటే ఏడ్చేవాళ్ళు ఉంటారు, అది ఎక్కడైనా కామన్, మీరు అవన్నీ పట్టించుకోవద్దు అట్లా చేస్తారని పబ్లికే సపోర్ట్.
ఓకే. సరే, కస్టమర్స్ అందరూ కూడా చాలా ఫిదా అయిపోతారు మీ వంటలు చూసి. kumari ఆంటీ ఫుడ్ అంటే సూపర్ అని చెప్తా ఉంటారు. అంటే ఎట్లా ప్రిపేర్ చేస్తారు మీరు?
అన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసినట్టే. అంటే అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం.
అంటే కస్టమర్స్ అందరినీ మాయలో పడేసి అలా ఏం కలుపుతారు మీరు?
అయ్యో అదేం లేదు, కానీ అందరు అంటారు అమ్మలాగా పెట్టారు చక్కగా మంచిగా కల్మషం లేకుండా మంచిగా మాట్లాడతారు.
అంటే ఏ ఏ సిటీలో ఉన్న ఏ ఆంటీకి ఇంత పేరు రాలేదు, kumari ఆంటీకి మాత్రమే పేరు వచ్చింది.
అది అమ్మ అమ్మ అంటారు అందరూ నన్ను, అన్నపూర్ణమ్మ అంటారు అని బాగా అంటే బాగా. మళ్ళీ ఇండియా గేట్ వాళ్ళ తరపు నుంచి కూడా సర్టిఫికేట్ ఇచ్చారు నాకు, అన్నపూర్ణాదేవిని.
ఓహో.
అన్నపూర్ణ అదే గే ఎక్కడో ఢిల్లీ అంటే ఏదో గేటు, వాళ్ళు హండ్రెడ్ కేజీస్ బాస్మతి రైస్ ఇచ్చారు. హండ్రెడ్ కేజీస్ ఇస్తే కూడా అది నాకు మరి ఆ పబ్లిక్ వల్లే వచ్చింది కదా.
ఓకే.
హండ్రెడ్ కేజీ బాస్మతి రైస్ కూడా అందరికీ వండి పెట్టేశాను.
మీరు ఫుల్ పాపులర్ అయిపోయారు ఇక్కడ హైదరాబాద్ సిటీనే కాదు, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారట, నిజమేనా?
అలా మేము అక్కడి నుంచి వచ్చాము ఇక్కడి నుంచి వచ్చామని అయితే చెప్తున్నారు.
చెప్తున్నారా?
చెప్తున్నారు మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
అంటే జస్ట్ వాళ్ళు హైదరాబాద్ వచ్చారు కాబట్టి మీ దగ్గరికి వస్తున్నారా, లేదంటే పని కట్టుకుని?
పని కట్టుకుని అయితే కాదు,
ఓకే, అంటే వచ్చి తినేటప్పుడు చెప్తూ ఉంటారు మేము అక్కడి నుంచి.
ఇక్కడికి వచ్చాము, ఇక్కడ పని నుండి వచ్చాము, మీ దగ్గరికి వస్తున్నాము అని చెప్పి. కొంతమంది అయితే మేము మీకోసమే వచ్చాము అక్కడి నుంచి అని కొంతమంది చెప్తున్నారు.
ఊళ్ళో అంటే దూరమైన ఊళ్ళో ఏమేమి చెప్పేవాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు చెప్పేవాళ్ళు?
యూఎస్ నుంచి కూడా వచ్చారు చాలామంది. యూఎస్ నుంచి కానీ మొత్తం కెనడా, మళ్ళీ ఇంకా చాలా ఊర్లు చెప్పారు అన్నీ చాలామంది, చాలా అంటే చాలా, విశాఖపట్నం, తిరుపతి అట్లా. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చేసినప్పుడు అన్నీ చాలామంది చాలా ఊర్లు ఇట్లా అని చెప్పి చెప్పారు.
ఓకే.
చెప్పారు. మళ్ళీ కొంతమంది అయితే నాకు గిఫ్ట్ తీసుకొచ్చారు. కొంతమంది అయితే శారీస్ ఇచ్చారు అట్లా అమ్మ ఇదిగా అని చెప్పి.
ఇప్పుడు వంటలన్నీ మీరే చేస్తారా? ఇంకెవరన్నా సహకారం అందిస్తారా? ఎవరన్నా పనోళ్ళు ఎవరన్నా పెట్టుకున్నారా?
అవునా, మా ఆయన, నేను, మా పిల్లలు, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. అంటే నాకు హెల్పింగ్కి.
అదే కూరగాయలు కట్ చేయడం కానీ అవి.
అందరం కలిపి చేసుకుంటాం.
ఓకే.
కటింగ్ చేయడం కానీ, నాకు పొయ్యిల దగ్గర తిప్పటం కానీ, నాన్ వెజ్లు అవి కడిగివ్వడం కానీ అన్నీ చేస్తారు ఇద్దరు.
ఓకే. అన్ని ఓకే.
మళ్ళీ గిన్నెలకి మళ్ళీ ఇల్లు ఊడ్చి ఇది చేస్తాకి మనుషులు వేరే భార్యాభర్తలు.
ఉదయం ఎన్నింటి నుంచి స్టార్ట్ చేస్తారండి?
ఉదయము ఫోర్కి స్టార్ట్ చేస్తాం. అంకుల్ ఫోర్కే లెగుస్తారు.
స్టార్ట్ చేస్తారు.
ఫోర్కి లెగిస్తే అంకులు నేను పదకొండు అవుతుంది, నేనేమో ఆరు ఆరున్నరకు లెగుస్తాను.
ఓకే. ఇప్పుడు మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఎన్ని గంటలకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతారు హైటెక్ సిటీకి?
పదకొండున్నర, పదకొండు పదకొండున్నరకు బయలుదేరుతాం ఇక్కడ. బయలుదేరితే అక్కడికి వెళ్ళే గంట పడుతుంది ఇక్కడ నుంచి.
గంట పట్టుద్ది.
గంట పడుతుంది, గంట సేపు పట్టుద్ది ఇక్కడ నుంచి.
అక్కడికి వెళ్ళి మొత్తం ఏ ఫుడ్గా ఆ ఫుడ్ మొత్తం పెట్టేసుకుంటారు లైన్గా వరుసగా.
అవును.
వీడియోలో చూశాను, అన్ని వరుస గిన్నెలన్నీ వరుసగా ఉంటాయి, rice items, curry items. Okay, family support అయితే బాగుంది మీకు.
చాలా అంటే చాలా చాలా సపోర్టింగ్ ఉండబట్టే చాలా మందికి చెప్పాను కూడా, ఫ్యామిలీ సపోర్టింగ్ అనేది ఉంటే ఏదైనా కానీ చేయొచ్చు.
ఓకే.
అట్లా.
ఇంకొకటి, ఇప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చిందని చెప్పి ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పి ఆపేశారు. తర్వాత ముఖ్యమంత్రి గారు స్పందించారు, ఆమె బిజినెస్ యథావిధిగా రన్ కావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ పెట్టిన తర్వాత ఎక్కువ మంది వస్తే మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉండటానికి అంటే మీ సైడ్ నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అది ఇప్పుడు ఇంకా ఏమి ఇది చేయలేదు. కానీ మాకైతే ఇప్పుడు మనకి అంత పెద్ద ఆయన మనకు సపోర్ట్ చేసినప్పుడు మనం కూడా మరి ఇప్పుడు వాళ్ళు చేసే డ్యూటీ వాళ్ళు చేయాలి కదా. ఇప్పుడు మరి పబ్లిక్కి ఇబ్బంది అయితే మరి వాళ్ళు వాళ్ళకు కూడా సమాధానం చెప్పాలి.
ఓకే.
ఆ ప్రెజరు మన cm గారి మీద కూడా పడుతుంది. మరి ఆయన మన కోసం ఇంతలా ఇది చేసినప్పుడు, సపోర్ట్ చేసినప్పుడు మనం కూడా ఆయనకి మళ్ళీ మన వల్ల ఇట్లా ఇది ఆయనకి రాకుండా ఇది చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన రోడ్ సైడ్ ఫుడ్ అమ్ముకునే వాళ్ళ మీద ఉంది. అందరికీ నేను ఒకటే చెప్తాను, మనకి సపోర్ట్ ఇచ్చినందుకు ఆయనకి ఇట్లా మళ్ళీ వేరే వాళ్ళు వే ఇట్లా అంటే కామెంట్స్ ఏదైనా ఉచిత బస్సులు వేస్తేనే అట్లా పెట్టారు అంటే చూశాను వార్తలు ఇంటూ, ఉచిత బస్సులు వేస్తేనే సై ఆయన మీద కామెంట్ చేశారు.
అవును.
దాంట్లో కూడా నేను అన్నా, అంత పెద్ద ఆయన మీదే కామెంట్ చేస్తున్నారు, ఆఫ్టర్ ఆల్ నేనంత అని కూడా అన్నా. అంతే కదా మరి, మన దేశాన్ని పరిపాలించే ఆయన మీద అలా చేస్తే మనం ఎంత, అని చెప్పి కూడా అని అట్లా అనుకున్నా.
ఓకే.
కానీ ఆయన మనకి సపోర్ట్ ఉన్నప్పుడు మనం కూడా ఆయనకి అంతే అంటే ఇది చేసి సపోర్ట్ని ఇచ్చి ఇట్లా రోడ్ సైడ్ ఎవరమైతే పెట్టుకుంటున్నామో అలా ట్రాఫిక్ ఇది కాకుండా అందరం కలిపి ఒక నిర్ణయం తీసుకొని మనం ఏదో ఒకటి చేసుకొని అవసరమైతే మనకి సాయం చేయడానికి మన రాముల వారు ఉన్నారు కాబట్టి ఉన్నారు కాబట్టి
ఓకే. ఓకే ఓకే
ఆయన సపోర్ట్ తీసుకొని కొంచెం మంచిగా చేసుకుందామని.
ఓకే ఓకే ఇంకా మీ ఫుడ్ బిజినెస్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముఖ్యమంత్రి సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఇంక ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకోండి. అంతా సాఫీగా జరిగిపోవాలి, మీ బిజినెస్ అంతా హ్యాపీగా జరగాలి, మీ కస్టమర్స్ ఇంకా చాలా హ్యాపీగా మీ ఫుడ్ని ఆస్వాదిస్తూ ముందుకు సాగిపోవాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Thank you thank you నాన్న.